పావనుడు ప్రేమించెను, ప్రాణమిచ్చెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా మన కోసమే, సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణము గెలిచి లేచాడన్నా. మహిమ ప్రభు మృత్యుంజయుడు, యేసయ్య మాత్రమే. మహిమ ప్రభు మృత్యుంజయుడు, క్షమించును జయమిచ్చును. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా. ఆయన మాత్రమే దేవుడు, యేసయ్య మాత్రమే.
ప్రియమైనటువంటి సాయిరామ కాలనీ గ్రామస్తులందరికీ యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ వందనాలు. ప్రియ ప్రజలారా, యేసుక్రీస్తు లోకమును ఎంతో ప్రేమించారు. లోకమును ఎంతో ప్రేమించి ఆయన అద్వితీయ కుమారునిగా లోకానికి వచ్చాడు, అనుగ్రహించబడ్డాడు. ఎందుకంటే నశించిపోవచ్చున్న దాన్ని వెదకి రక్షించుటకు యేసు ప్రభు వచ్చి ఆయన ప్రతి ఒక్క మనిషిని విడుదల కలుగు చేసి, పాపం నుంచి విముక్తి కలుగు చేసి పరలోకానికి వారసులను చేయాలని యేసుక్రీస్తు యొక్క ప్రణాళిక, యేసుక్రీస్తు యొక్క ప్లాన్. కాబట్టి దయచేసి యేసు ప్రభు అంటే ఏదో వేరే దేశపు దేవుడని కానీ, వేరే మతస్థుల దేవుడని కానీ, వేరే కులస్తుల దేవుడని కానీ ఒక అపోహ ఉంది. అదంతా తప్పు. యేసుక్రీస్తు ప్రభు వారు మానవ జాతికి ప్రతి ఒక్కరికి దేవుడు. కాబట్టి ఆయన సత్య సువార్త మీ గుమ్మం దగ్గరికి వచ్చింది. అంగీకరించండి, యేసు రక్తంలో కడగబడండి, విముక్తి పొందండి, పరలోక రాజ్యానికి వారసులు కండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. Praise the Lord.